దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ నిరంకుశంగా వ్యవహరిస్తుందని, కులాల మధ్య మతాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తూ మత కల్లోలాలకు దారితీస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి జ్యోతి అన్నారు. దేశంలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్నంటాయని, దీనికి ప్రధాన కారణం అన్నింటినీ జీఎస్టీలోకి తీసుకొచ్చి పెట్రోల్ డీజిల్ ధరలను జీఎస్టీలోకి తీసుకురాకుండా రోజురోజుకు పెంచుతున్నారని, దీని మూలంగా రవాణా రంగంపై ప్రభావం పడి నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక కోతిరాంపూర్లో జరిగిన సిపిఎం జిల్లా పార్టీ పదవ మహాసభలో ఆమె మాట్లాడారు. అంతకుముందు పార్టీ కార్యకర్తలు సిపిఎం karimnagar జిల్లా పదో సభల సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ చౌక్ నుంచి కోతిరాంపూర్లోకి సిపిఎం కార్యాలయం వరకు భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశం కోసం ధర్మం కోసమని సూక్తులు చెప్పిన బీజేపీ దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేసిందన్నారు. బేటీ బచావో బేటీ పడావో అంటూనే భారతదేశానికి బంగారు పతకాలు అందించిన మహిళా రెజ్లర్లను బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ లైంగికంగా వేధించి అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మణిపూర్లో మహిళలను నగ్నంగా ఊరేగించిన నీచ చరిత్ర బీజేపీ ప్రభుత్వాంది కాదా అని మండిపడ్డారు. రైతుల ఉద్యమానికి తలొగ్గిన నరేంద్ర మోదీ మీడియా ముందు కన్నీరు కార్చి లిఖితపూర్వకంగా హామీలు ఇచ్చి నేటికి అమలు చేయకపోవడం విడ్డూరంగా ఉందన్నారు.
అనేక రంగాలకు సంబంధించిన సమస్యలన్నీ చర్చించి ఈ మూడేళ్ల కాలంలో సాధించిన విజయాలేంటి, రాబోయే మూడేళ్ల కాలానికి భవిష్యత్ కార్యాచరణ ఎట్లా రూపొందించుకోవాలి, రాబోయే కాలంలో ఉద్యమాలు పోరాటాలు రూపకల్పనకి ఈ మహాసభలో రెండు రోజుల పాటు చర్చించి నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే అప్రజాస్వామిక నిరంకుశ విధానాలు ఉన్నాయో ఆ విధానాలను కా ఎండగడుతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాను చేసిన ఆరు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలు పరచకపోగా ఒకటే ఒకటి బస్సు ఉచిత ప్రయాణం, అది కూడా బస్సుల సంఖ్య పెంచకుండా, ఇంకా ప్రజల అవసరాలకు అనుగుణంగా కొత్త బస్సులు ఏర్పాటు చేయకుండా అది ఒక్క వాగ్దానం మాత్రమే అమలు చేసింది. మిగతా వాగ్దానాలన్నీ అట్లాగే ఉన్నాయి. క్రమంగా ఈరోజు కార్మిక వర్గంలో అసంతృప్తి పెరుగుతూ ఉంది, అసంఘటిత రంగంలో అసంతృప్తి పెరుగుతూ ఉంది, స్కీమ్ వర్కర్లలో పెరుగుతూ ఉంది, ఆశాలు, అంగన్వాడీలు, మెడికల్ హెల్త్కి సంబంధించిన నర్సులు అనేక సమరశీల పోరాటాల్లోకి ఈరోజు ముందుకు వస్తున్నారు.
ర్యాలీతోనే ప్రారంభించుకుంటున్నాం. ఎన్టీఆర్ చౌక్ నుండి కోతిరాంపూర్ సిఐటియు ఆఫీస్ వరకు భారీ ప్రజా ప్రదర్శన నిర్వహించి అక్కడ బహిరంగ సభ నిర్వహించుకోబోతున్నాం.
ఈ మూడు సంవత్సరాల కాలంలో ఈ జిల్లాలో ప్రజా ఉద్యమాలు మొత్తం కూడా సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలను నిర్దేశించుకోవడం ఈ మహాసభలో జరుగుతుంది. జిల్లాలో అనేక సమస్యలపై రాజీలేని పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఏకైక పార్టీ సిపిఎం పార్టీకే ఉంది. కష్టజీవుల పక్షాన, శ్రామిక వర్గం పక్షాన అనునిత్యం ప్రజా సమస్యలపై ప్రజల వెంటే ఉండి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీని ప్రజలు కూడా ఈ జిల్లాలో మంచి ఆదరణ చూపిస్తున్నారు. ఈరోజు బహిరంగ ఈరోజు ప్రజా ప్రదర్శన చూస్తేనే మనకు అర్థమవుతుంది.